హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్ని అయితే అందించారు. రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే కూడా ఇలా చేసిన రైతులకు మాత్రమే ఈ పథకం యొక్క డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ పనులు అనేది కూడా వెంటనే వేగవంతంగా పూర్తి చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని రైతులను కోరింది. ఇక దీనికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు చాలా మిస్ అవుతున్నట్లయితే పక్కనే గంటలాగా సింబల్ ఉంటుంది, దానిపైన రెండుసార్లు బటన్ నొక్కారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది. దీనికి సంబంధించినటువంటి వివరాలు అనేది కూడా మనకు త్వరలోనే మార్గదర్శకాలు అనేది కూడా విడుదల చేస్తానైతే తెలిపింది. ప్రస్తుతానికి అర్హుల జాబితాను కూడా పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నటువంటి వారిని వారిని మాత్రమే ఈ పథకం యొక్క అర్హులుగా ప్రకటిస్తామనైతే నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఇక కౌలు రైతులకు పోర్టల్లో వారి యొక్క పేర్లు అనేది కూడా నమోదు చేసుకోవాలని, కార్డులు కలిగి ఉన్న వారికి ఆ యొక్క నమోదు అవసరం లేదని మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. అలాగే ప్రతి రైతుకు కూడా తొలి విడతగా ఐదు వేల రూపాయలు, రెండో విడతగా ఐదు వేల రూపాయలు, మూడో విడతగా నాలుగు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలు అయితే రైతులకు డబ్బులు అందజేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్కి సంబంధించి ఆరు వేల రూపాయలు అనేది కూడా సంవత్సరానికి ఇస్తుంది కాబట్టి మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు అయితే రైతులకు అందుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. Thank you for watching our video.